ఇతరులకు ఈ రకమైన నీతి సూర్యుడు మన కొరకు జన్మించినాడు. ఆయన యందు ప్రేమ, నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలని, ఆయన స్తుతించే బిడ్డగా ఉండాలని, ప్రభు యొక్క ప్రత్యక్షత కన్నులారా చూడాలి, మన ప్రేమ సాధన ఉండాలి. ప్రభు నీతి సూర్యుడు శాంతి సమాధానం ఇచ్చుకోవడానికి స్తోత్రం. మా తండ్రి, ఈ పండుగ నీ బిడ్డలు క్లిష్టమైన ఎన్ని సమస్యలు ఉన్నాయి, నా కొరకు జన్మించిన నీతి సూర్యుడు అని నేను ఆనందిస్తున్నాను, సంతోషం ఇచ్చేవాడు. ఆయన పాటలన్నిటికీ నేను ఏం చేయలేదు ప్రభా. క్రిస్మస్.
Thank you.
మన మధ్యకు వచ్చి మన గ్రీటింగ్ చెప్పిన thank you, thank you. వారి చేతనైనప్పుడు వారి యొక్క గ్రీటింగ్స్.
స్తుతించే బిడ్డగా ఉండాలని మా తండ్రి. నేడే మా తండ్రి ప్రతి హృదయంలో జన్మించకు మా తండ్రి నీ వెలుగు కుటుంబాలు అన్నీ నింపబడు, వారు ప్రకాశించే అనేకులను నీ సన్నిధికి నడిపించే బిడ్డగా ఉంటారు, అనేకులు దీవెనకరంగా ఉంటారు. మా తండ్రి క్రిస్మస్ సకల ఆశీర్వాదం నీ బిడ్డపై కుమ్మరించమని మా తండ్రి ప్రతి బిడ్డ యొక్క హృదయాన్ని తాకినందుకు స్తోత్రములు, వారి బలపరిచినందుకు స్తోత్రం. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ క్రిస్మస్ యొక్క దీవెన మెండుగా నీ బిడ్డకు దయచేయి. యేసు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Thank you very much. God bless you.
We should be Christmas. సకలం లేచి ఉండగా 24 పుటలోని క్రైస్తవ పుస్తకం చెప్పుదాం. 24th page. Lead. యేసుక్రీస్తు నామమున. చనిపోయిన మూడవ చనిపోయిన జీవితంలో పరిశుద్ధాత్మ పరిశుద్ధ సంఘమును, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును, జీవమును. ఆమేన్. నెక్స్ట్ కూర్చుందాం. ఈ సందర్భంలో మన మధ్య చేసి మమ్మల్ని ప్రేమించి మా మధ్యకు వచ్చి ఉన్న మీరు ప్రజల నుంచి ప్రజల చేత ఏర్పాటు చేయబడిన వారు తండ్రి, మీ నాయకత్వం వర్ధిల్లునట్లు అయినా మీరు జన్మించి కుటుంబం ఏ విధంగా శాంతి సమాధానం కలిగజేశారో అలాగే మీ ద్వారా కూడా శాంతి సమాధానం చేయమని యేసు తండ్రి. ఆమేన్. Thank you, sir.
ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి ఈ పండుగ క్రిస్మస్ శుభదినాన క్రైస్తవ సోదరులు, సోదరీమణులు, చిన్నారి బాలలు, బాలికలు, ఫాదర్, సభ్య సమాజానికి ఏదైతుందో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా ఈరోజు ప్రపంచంలోనే అత్యధికంగా కీర్తించగలిగే దేవుడు ఎవరు అని చెప్పంటే యేసు ప్రభు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. మరి యావత్ ప్రపంచానికి ప్రేమ సందేశాన్ని, తన శత్రువునైనా ప్రేమించేటువంటి యొక్క గొప్ప సందేశాన్ని మనకు అందించినటువంటి యొక్క ప్రభువు యేసు ప్రభు అని చెప్పి చెప్పక తప్పదని. తన తప్పును గ్రహించి పశ్చాత్తాపాన్ని మించినటువంటి శిక్ష వేరే ఏది లేదు అని తెలిపినటువంటి యొక్క మరి దేవుడు యేసు ప్రభు అని చెప్పని చెప్పక తప్పదంటే నేను. అటువంటి ఒక ప్రభువు వల్ల మనకందరికీ ఒక శాంతి సందేశాన్ని అందించే విధంగా ప్రేమ, తన సభ్య సమాజాన్ని ప్రేమించే విధంగా మనకు ఒక సందేశాన్ని ఇవ్వటం, ఆ సందేశానికి అనుగుణంగానే మన భారతదేశం అనే కాకుండా యావత్ ప్రపంచ వ్యాప్తంగా శాంతి నెలకొని ఉన్నదని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ముఖ్యంగా శాంతి కాముకులు మరి ఆ ప్రభు దీవెనలతో మనందరినీ చల్లగా జరుగుతున్నటువంటి సమాజం అందరికీ నేను హృదయపూర్వకంగా మరొకసారి ఈ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకంగా మరి ఫాదర్ ఈ సిఎస్ఐ చర్చ్ నుండి ఏదైతుందో నేను ఆశీర్వాదాలు పొందడం నాకు ఆనవాయితీ వస్తుంది. నేను ప్రజా జీవితంలోకి వచ్చినప్పటి నుండి కూడా నాకు అన్ని విధాల ఒక ఆత్మస్థైర్యాన్ని కలిగించే విధంగా నాకు ఆ ప్రభు దీవెనలు కలిగి ఉండడం. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అమ్మా. హ్యాపీ.
కన్నె మరియ గర్భమందు 2000 ఏళ్ళ కింద కన్నె మరియ నిత్య జీవమిచ్చునంట. యేసయ్యను నమ్ముకొనిన నిత్య జీవమిచ్చునంట.
కదలిరార యేసు చెంత, కదలిరార.
జిల్లా ప్రజా నాయకుడు, మరి telangana టైగర్ అంటారు చాలామంది. దేవుని స్తోత్రం. వారిని ప్రేమించి మంచి ఆరోగ్యం ఇచ్చి మరోసారి వారు మన దగ్గర రావడం మనకు చాలా సంతోషం. దయచేసి వారు రావాల్సిన మనకు చేస్తున్నాను. ఆరోగ్యాన్ని బట్టి, కృపను బట్టి ప్రభా మీకే వందన స్తోత్రములు. దయచేసి దాన్ని ఇంకొక మంచి ఆరోగ్యంతో నింపబడి మీ యొక్క సేవకు
మా ఎడల అపరాధం చేసిన వారిలా మేము క్షమించిన ప్రకారము
మా అపరాధాలు క్షమించు, మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించు.
ఎందుకనగా రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవే. ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప తోడైయుండును గాక.
ఆశీర్వాదంబు మా మీద వర్షింపజేయు మేషా, ఆశతో నమ్మియున్నాము. నీ సత్య.